వరంగల్లో నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి సభకు సిద్దిపేట జిల్లా చేర్యాల, కొమరవెల్లి మండలాల నుంచి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు కొమ్ము రవి ఆధ్వర్యంలో గ్రామాల నుంచి ప్రజలు, కార్యకర్తలు భారీగా తరలి వెళ్లారు. ఈ సందర్భంగా కొమ్ము రవి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఒక్కొక్కటిగా అన్ని అమలు చేస్తూ ఇచ్చిన మాటను నిలబెట్టుకున్న ఏకైక ప్రభుత్వం కాంగ్రెస్ అని కొనియాడారు.
ఈరోజు ముఖ్యంగా మన శ్రీయుత గౌరవనీయ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చేర్యాల మండలంలోని, టౌన్లోని రేవంత్ రెడ్డి గారి వరంగల్లో ముఖ్యమంత్రి మీటింగ్కు అత్యధిక మెజార్టీతో అందరూ కలవడం జరిగింది. ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. సంవత్సర సభలో మన మహిళా డ్వాక్రా గ్రూపులకు కోటీశ్వరులు చేయాలని ఒక్కొక్క గ్రూపుకు 20 లక్షలు, 20 లక్షల నుంచి 50 లక్షల దాకా ఇవ్వడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలు ప్రభుత్వంలో ఏమేమి చేసినామో అవన్నీ సంవత్సరంలో ఎన్ని మనం ఆరు గ్యారంటీలు ఎన్ని ఒప్పుకున్నామో, ఎన్ని చేసినామనే విషయం సమీక్ష సమావేశానికి మన ముఖ్యమంత్రి గారు రావడం జరుగుతుంది. దానికి గాను మన మహిళలు, కాంగ్రెస్ కార్యకర్తలు, యువకులు అందరూ పాల్గొనడం జరుగుతుంది. అందరూ దీనికి పెద్ద ఎత్తున జరిగి ఆరు గ్యారంటీ, ఉచిత గ్యాస్ కావచ్చు, ఉచిత కరెంటు కానీ, ఉచిత మన రైతు బంధు కానీ ఇవన్నీ చేయడానికి, దానికి సమీక్ష చేయడం దానికి అందరం పాల్గొనడం జరుగుతుంది. జై కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
ఈరోజు జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. ఈరోజు వరంగల్లో చేపట్టినటువంటి మన విజయోత్సవ సభ కోసము మన తెలంగాణ రాష్ట్రం మొత్తము వేలాదిగా తరలి వస్తున్న మహిళలకు, మన కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలను మన గవర్నమెంట్ చేసినటువంటి కార్యక్రమాల గురించి మనము మన ముఖ్యమంత్రి గారు, మన రేవంత్ రెడ్డి గారు ఇవాళ అందరితోటి చర్చ చేయడం జరుగుతుంది. ఈ ర్యాలీకి మనందరము భారీ ఎత్తున తరలి వెళ్ళాలి. అట్నే అలాగే ఈరోజు మన ఉక్కు మనిషి ఇందిరాగాంధీ జయంతి కూడా జరుపుకోవడం జరిగింది. మనము పెద్ద ఎత్తున గ్రామ గ్రామాన ఇందిరాగాంధీ చేపట్టిన అప్పటి నుండి చేసిన పనులన్నీ చేసుకొని ఈరోజు మనము విజయోత్సవ ర్యాలీకి తరలివెళ్తున్నాం అందరము. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్. కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. ఈరోజు వరంగల్లో జరిగే ప్రజా విజయోత్సవ సభ కార్యక్రమానికి నాలుగు మండలాల నుండి కొమురవెల్లి, చేర్యాల, దూల్మిట్ట, మద్దూరు మండలాల నుండి విజయోత్సవ సభకు భారీ జనంతో తరలిన మా కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి ఆదేశాలనుసారం ఇక్కడ నుండి బయలుదేరడం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ ఏదైతే ఆరు సంక్షేమ పథకాలు పెట్టిర్రో అవన్నీ ప్రతి జనాలకు తెలియడం కోసం ఇవాళ వరంగల్లో మీటింగ్ అరేంజ్ చేసి జనాలకు మొత్తం క్లుప్తంగా ఇప్పి చెప్పేయడం కోసం మేము ఇక్కడ నుంచి బయలుదేరడం జరిగింది. అలా ఆ విజయ సభను విజయవంతం చేయగలరని మేమందరం కోరుతున్నాం.